రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మనము దేవుని యొక్క బిడ్డలము. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మనలను ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను స్వీకరించాడు. తన యొక్క స్వాస్థ్యాన్ని మనకు ఉచితంగా క్రీస్తు ద్వారా అనుగ్రహించాడు. అందుకే క్రీస్తును అంగీకరించినటువంటి వారందరూ క్రీస్తు ఎలాగూ దేవుని కుమారుడై ఉన్నాడో అలాగే వారందరూ కూడా క్రీస్తు ద్వారా దేవునికి కుమారులు కుమార్తెలు అయ్యారు. మరి క్రీస్తు శత్రువులను ప్రేమించాడు, హింసించిన వారి కొరకు ప్రార్థన చేశాడు. మరి దేవునికి పిల్లలు అవ్వాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఈ గుణాన్ని మనందరము కూడా కలిగి ఉండాల్సిందే. ఎందుకంటే ఆయనను అనేకులు ద్వేషించారు, అయినా సరే ఆయన వారి మీద కనికరపడి వారిని స్వస్థపరిచాడు, బాగు చేశాడు. అలాగే ఆయనను సిలువ వేసి హింసించి మరణానికి అప్పగించారు. అయితే ఆ సిలువ మీద నుండి కూడా ఆయన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని తనను హింసించిన వారి కోసం కూడా ప్రార్థన చేయటం శిలువ మీద మనము గమనించవచ్చు. కాబట్టి ఎలాంటి కనికరము కలిగిన హృదయాన్ని మనమందరము కూడా మన యొక్క సాటి వారి పట్ల కలిగి ఉండాలి అని దేవుడు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మరి ఈ రీతిగా మనము చూసినప్పుడు దేవుని యొక్క ప్రేమ మన పట్ల ఏ విధంగా ఉందో కనబడుతుంది. అంటే ఇతరులు మనకు అన్యాయము చేసినా వారిని సహించాలంట, వారి కోసం మనం ప్రార్థన చేయాలి, వారిని ప్రేమించాలి. మరి ఈ రీతిగా ఉండటం చాలా కష్టమైనదే. అయితే మనుష్యులకు అసాధ్యమైనది దేవునికి అసాధ్యము కాదు కదా. అందుకే ఆ దేవునితో నీవు సహవాసము చేసినప్పుడు ఆయన యొక్క గుణగణాలన్నీ కూడా నీవు స్వతంత్రించుకోగలుగుతావు. అందుకే అనుదినము దేవునితో సహవాసము చేయుట అనేది ప్రతి విశ్వాసికి ప్రాముఖ్యమైనది, అత్యవసరమైనది కూడా. అదేదో ఆప్షనల్గా చేద్దాంలే అనేటువంటిది కాదు. కేవలం విశ్రాంతి దినమున మాత్రమే ఆత్మీయ ఆహారం తీసుకోవటం కాదు. ప్రతిరోజు అనుదిన ఆహారాన్ని ఆత్మకు అందించినప్పుడే నీవు ఇలాగ ఆత్మలో ఎదగగలుగుతావు, దేవుని యొక్క క్రీస్తు యొక్క స్వరూపాన్ని స్వతంత్రించుకోగలుగుతావు. ఆ యొక్క స్వరూపంలోనికి నీవు మారినప్పుడు నీవు ఖచ్చితంగా ఇతరులను ప్రేమిస్తావు, నిన్ను ద్వేషించి హింసించే వారి కోసము ప్రార్థన చేస్తావు. నీ శత్రువులను క్షమించి ప్రేమించగలుగుతావు. మరి ఈ రీతిగా మనమందరము ఇలాంటి కష్టమైన దానిని సులువైనటువంటి శిలువ భారాన్ని మోసుకుంట ద్వారా నెరవేర్చవచ్చు. దానికి అలాంటి శక్తిని, సామర్థ్యాన్ని కలుగజేయువాడు ఎవరు? ఆయనే. ఇచ్చిన మాట ఆయనది కాబట్టి, అయ్యా నీ మాట నేను నెరవేర్చాలి, నాకు తగిన సామర్థ్యాన్ని అనుగ్రహించని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా ఆయన ఆ సామర్థ్యాన్ని ఇస్తాడు, సంతోషంగా ఇస్తాడు. ఎందుకంటే నీవు అడిగినది ఉత్తమమైనది, ఆ వాక్యము ఉత్తమమైనది, దాన్ని నెరవేర్చుట ఉత్తమమైన కార్యము. మరి ఉత్తమమైన దానిని చేయటానికి దేవుడు తన శక్తి సామర్థ్యాలు సదాకాలము అనుగ్రహించటానికి సిద్ధముగానే ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా అదే రీతిగా ముందుకు సాగుదాం. దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కనికరాన్ని మనం కూడా కలిగి ఉండి ఆయన యొక్క స్వభావంలోనికి, ఆయన సంపూర్ణతలోనికి మనమందరం ఎదిగి తండ్రిని మన ద్వారా సంతోషపెడదాం. ప్రార్థించుకుందాం. సర్వకృపానిధి అగు దేవా, కనికరమగల తండ్రి, నీ యొక్క ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడి రక్షించిన విధానమును బట్టి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితంలో అనుగ్రహించి మరి యొక్క నీ వాక్కు ద్వారా మమ్మల్ని దర్శించి మమ్మల్ని హెచ్చరించినందులకే మీకే వందనాలు. అవును తండ్రి, పరలోకమందున్న తండ్రికి మేము కుమారులుగా ఉండాలి అంటే క్రీస్తును పోలి నడుచుకోవాలి. మా శత్రువులను ప్రేమించి మమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేసేటువంటి గొప్ప మనస్సును, మనస్సాక్షిని, హృదయాలను మా అందరికీ కూడా అనుగ్రహించి కాపాడి రక్షించండి. మా అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకొనిచుండగా మీరే మా ప్రవర్తన అంతటి మీద అధికారమును చేపట్టి మమ్మల్ని నడిపించి మా ద్వారా మీ నామాన్ని ఘనపరచుకోండి. యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.